జనరల్ అయిపోతే జనరల్ కదా, ఓసీ అంటే జనరల్, జనరల్ సర్పంచ్. ఇల్లు లేడైనా మా వదిలి పెడతారు. మరి ఈ యొక్క సభను ఉద్దేశించి చాలా నాగరాజు గారిని మాట్లాడుతున్నారు. అమూల్యమైన
యలమంచిలి మండల తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ ముత్యాల శ్రీనివాసులు గారికి, మరి ఇనుకొండ వెంకటేశ్వరరావు గారికి, వేదిక అలంకరించినటువంటి మరి ఏనుగువానిలంక అతిథ మహారాజులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎస్సీసీఎల్ నాయకులు మా తమ్ముడు పీతల శ్రీనివాస్ గారికి, గుబ్బల ఏడుకొండ గారికి. ఇంత కష్టపడుతున్నాడు అంటే రామానాయుడు గారిని ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఆయన బ్రతుకున్నంత కాలం ఆయనే మన నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చూసుకోవాలని, మంత్రిగా చూసుకో
మాట్లాడించండి అర్జెంట్గా. వర్షం వచ్చేస్తుంది.
చాలా సంతోషం, ఎంతో చక్కగా మరి మాట్లాడినందుకు. తాళ నాగరాజు విద్యావంతుడు, ఒక సర్పంచ్గా ఒక రాజకీయాల్లో ఉంటే ఎట్లా ఉంటుందో మరి తాళ నాగరాజు గారి మాటల్లో నిరూపించాడు. మరి
గ్రామాల కోసం, ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎంత కష్టపడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఇటువంటి ఎఫెక్ట్ వచ్చినప్పుడు నేనున్నానని ముందు నిలబడి మనకి ఏ సమస్య వచ్చినా కూడా సమస్య తీర్చడానికి ఆయన ఎంత కష్టమైనా పడే వ్యక్తి మన రామానాయుడు గారు. అదేవిధంగా అగ్నికుల క్షత్రియులు అంటే ఎప్పుడూ తెలుగుదేశం పార్టీకి అండదండగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఏదైతే 1982లో జన్మించిందో ఆ రోజు నుంచి కూడా మీరు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నారు. అటువంటి సామాజిక వర్గం ఒక మాట అంటే సామాజిక వర్గం. అందుకే ఎప్పుడు కూడా మన రామానాయుడు గారు కూడా ఎప్పుడు కూడా అగ్నికుల క్షత్రియులు అంటే చాలా అభిమానం. ఆ అభిమానంతోనే ఆ యొక్క గ్రామాలను అభివృద్ధి చేయడం కానీ, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తే ముందు నిలబడే కార్యక్రమాలు చేసి, మనం యలమంచిలి మండలంలో అగ్నికుల క్షత్రియులు ఏదన్నా కళ్యాణం అయినా, ఏదన్నా పశువుల ఫంక్షన్లు అయినా, ఏదైనా మంచి కార్యక్రమాలు చేసుకోవాలంటే సరైన కళ్యాణ మండపం లేదని చెప్పి మన యలమంచి రిలీజ్ చేశారు. ఆ యొక్క పనులు కూడా తొందరలోనే పూర్తి చేయడానికి రామానాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. మనమంతా కూడా ఎప్పుడూ కూడా మన కోసం, మన కష్ట సుఖాల్లో మన కోసం ఎప్పుడూ ఆలోచించి ఎప్పుడు కష్టపడే నాయకుడు ఉండగా ఇంకో నాయకుడు పని లేదు, ఇంకో పార్టీ మనకు పని లేదు. ఎప్పుడు కూడా ఎన్డీఏతో మనం ఎన్డీఏ పార్టీకి ఎప్పుడు కూడా తోడ్పాటునిద్దాం, ఆ పార్టీతో ఉందాం, మన గ్రామాలు అభివృద్ధి చేసుకుందాం, మన పిల్లలు రేపొద్దున మంచి భవిష్యత్తులో ఉంటారు. ఎంచేతంటే ఈరోజు ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ ఈ 17 నెలల్లో కూడా పోలవరం కడుతున్నారు, మన రాజధాని కడుతున్నారు. దగ్గర దగ్గర మన పాలకొల్లు నియోజకవర్గానికి 600 కోట్ల రూపాయలు తీసుకొచ్చి రామానాయుడు గారు ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసిన ఘనత మన రామానాయుడు గారిది. ఎప్పుడు కూడా మన మధ్య ఉంటారు, ప్రజల్లోనే ఉంటారు. ఎప్పుడు మన ఊరు వచ్చినప్పుడు కారులో తిరగాలని ఎప్పుడు అనుకోడైనా తిరిగితే బండి మీద బండి కూడా లేకపోతే సైకిల్ మీద, సైకిల్ కూడా లేకపోతే నడిచే తిరగాలనుకుంటారు. ఎంచేతంటే మన గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఏం మిగిలిపోని మనం ఏం చేయాలనే ఒక ఆలోచనతోనే మన గ్రామం వచ్చినప్పుడు ఉంటారు రామానాయుడు గారు. అటువంటి మంచి నాయకుడిని, మనసున్న నాయకుడిని ఎప్పుడూ కూడా మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ, మా అగ్నికుల క్షత్రియ ఆడపడుచులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you sir, thank you.
ఈ యొక్క సభను ఉద్దేశించి వర్షంలో కూడా తమ్ము జయలక్ష్మి, తమ్ము జయలక్ష్మి, వార్డు మెంబర్ ఏడుకొండ గారు, జయలక్ష్మి గారు, వల్లభ సత్యవతి, వల్లభ సత్యవతి, లక్ష్మి పక్కన పక్కన రా. అది చింతా జయలక్ష్మి ఇచ్చింది. చెరుకు రంజిబాబు కన్నడలు కూడా మన జాగ్రత్త సూర్య గారు కూడా లబ్ధిదారులు కావచ్చు. గరికపాటి ఏఎంసీ డైరెక్టర్ రాజేశ్వరి కూడా పాల్పంచుకోవాలి. సంగం దుర్గా, సంగం దుర్గా ఇచ్చేసిన వాళ్ళు కొంచెం పక్క ఉంటే ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఇంకా ఫిషర్మెన్ సొసైటీ యూత్ ఉంది ఇవ్వాల్సింది. మీరు ఇచ్చిన వాళ్ళు పక్కుండి ఇవ్వాల్సిన వారికి ఫిషర్మెన్ సొసైటీ యూత్.
తర్వాత ఇప్పుడు అందరికీ భోజనాలు వస్తున్నాయి, మీరు అందరూ కూడా భోజనం చేసి వెళ్ళాలి. ఒక వర్షం తగ్గిపోయినా మీరు భోజనం చేసి వెళ్ళాలి దయచేసి. మినిస్టర్ గారు మీకోసం కార్తీక మాసం కాబట్టి అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేశారు.
సంఘం దైవదానం
బాస్మతి రైస్.
యూత్ అంతా కూడా ఎవరు?